Hi hello welcome to our channel. This is Hima. రెండు తెలుగు రాష్ట్రాలను కలిపితే అత్యంత ప్రధానమైన హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ ను ఆరు లైన్లు విస్తరించబోతున్నట్లుగా ఇప్పటికే అధికారికంగా కేంద్రం ప్రకటించింది. విస్తరణ ప్రక్రియలో కీలక అడుగు పడింది. గత కొన్ని సంవత్సరాలుగా ఈ రహదారిని ఆరు లైన్లుగా విస్తరించాలని తెలుగు రాష్ట్రాల నాయకులు కేంద్ర ప్రభుత్వం వద్ద విజ్ఞప్తులు ఇస్తూ వచ్చారు. ఎట్టకేలకు కేంద్ర ప్రభుత్వం ఈ రహదారిని ఆరు లైన్లుగా విస్తరించినందుకు గాను అంగీకరించింది. అందులో భాగంగా విస్తరణను సమగ్ర నివేదిక ఇచ్చేందుకు గాను రహదారుల శాఖ గత ఏడాది టెండర్లను ఆహ్వానించింది. ఈ ప్రాజెక్టు అవసరమైన సమగ్ర ప్రాజెక్ట్ నివేదికను తయారు చేయడానికి మధ్యప్రదేశ్లోని భోపాల్కు చెందిన ఒక కంపెనీ బిడ్ దక్కించుకుంది. ఆ సంస్థతో ఈ నెల ఆఖరి వరకు కేంద్ర ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకోనుంది. రహదారి విస్తరణ అధ్యయనం, రోడ్డు భద్రతా అంశాలను కలిపి డిపిఆర్ ను సిద్ధం చేయడం కోసం దాదాపుగా పది కోట్లు ఖర్చు చేయనున్నారు. ఈ ఒప్పందం జరిగిన తర్వాత ఆరు నెలల్లో సదరు కంపెనీ ఈ ప్రాజెక్టుపై కేంద్ర ప్రభుత్వంకు డిపిఆర్ ను ఇవ్వాల్సి ఉంటుంది. దాన్ని అనుసరించి కేంద్ర ప్రభుత్వం హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి విస్తరణ పనులు చేపట్టనుంది. రెండు వందల అరవై ఐదు కిలోమీటర్ల మేరకు ఆరు లైన్ల రోడ్డు విస్తరించేందుకు డిపిఆర్ సిద్ధం కానుంది. కొత్తగా కొన్ని రహదారులు ఏర్పాటు చేసిన కారణంగా ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ మార్గంపై రద్దీ కాస్త తగ్గింది. భవిష్యత్తులో రానున్న కొత్త రోడ్ల కారణంగా మరింతగా రద్దీ తగ్గే అవకాశం ఉంది. వాటన్నిటిని అంచనా వేస్తూ డిపిఆర్ ను సదరు కంపెనీ సిద్ధం చేయనుంది. హైదరాబాద్ విజయవాడ రహదారిపై ప్రస్తుతం ఉన్న ట్రాఫిక్ ను అంచనా వేయడంతో పాటు రాబోయే రోజుల్లో పెరుగుతున్న ట్రాఫిక్ ను అంచనా వేసి విస్తరణకు సంబంధించిన సూచనలు చేసే అవకాశం ఉంది. అలాగే ప్రస్తుతం ఉన్న టోల్ ప్లాజాల వద్ద ప్రత్యేక సర్వేను నిర్వహించి వాహనదారుల అభిప్రాయాలను తీసుకుంటారని సమాచారం. ప్రస్తుతం ఈ రహదారిపై రోజుకు యాభై వేలకు పైగా వాహనాలు తిరుగుతున్నాయి. ఇక పండుగ సందర్భాల్లో ఆ సంఖ్య లక్షల నుండి లక్షన్నర వరకు ఉంటుందని అంచనా. నెలకు వందల కొద్దీ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ప్రయాణ సమయం కూడా అధికంగా ఉంటుంది. అందుకే వెంటనే రోడ్డు విస్తరణ చేపట్టాలని, ప్రమాదాలను తగ్గించాలని ప్రభుత్వంను హైదరాబాద్ విజయవాడ రహదారిపై ప్రయాణించే ప్రయాణికులు కోరుకుంటున్నారు. తాజాగా డిపిఆర్ కి కన్సల్టెంట్ కంపెనీ ఖరారు కావడం అనేది ఆ రహదారిపై ప్రయాణించే ప్రయాణికులకు పెద్ద శుభవార్తనే చెప్పాలి.